Andhra Pradesh లో దారుణం చోటు చేసుకుంది. కలుషిత ఆహారం తినడం వల్ల నలుగురు విద్యార్థులు మరణించారు. అనకాపల్లి జిల్లా Kailasapatnamలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. Kailasapatnamలో ఉన్న ఓ అనాథాశ్రమంలో ఫుడ్ పాయిజన్ అయింది. ఆ స్కూల్లో చదువుతున్న స్టూడెంట్స్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. పాఠశాలలో మొత్తం 86 మంది విద్యార్థులు ఉండగా వారిలో 27 మంది నిన్న ఉదయం అనారోగ్యానికి గురయ్యారు. 2 రోజుల క్రితం కలుషిత ఆహారంతో అస్వస్థతకు గురై చికిత్స పొందుతున్న వారిలో జాషువా, భవానీ, శ్రద్ధ, నిత్య అనే విద్యార్థులు చికిత్స తీసుకుంటూ మరణించారు. తీవ్ర అస్వస్థతకు గురైన స్టూడెంట్స్లో 7గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు డాక్టర్లు వెల్లడించారు. కలుషిత ఆహారం తిని విద్యార్థులు మరణించడంపై వైసీపీ అధినేత జగన్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనలో ప్రభుత్వ నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తుందన్నారు. సరైన పర్యవేక్షణ కొరవందడానికి ఈ ఘటన ఉదాహరణగా నిలుస్తుందన్నారు. చికిత్స పొందుతున్న ఇతర విద్యార్థులకు మంచి వైద్య సదుపాయాలను అందించాలని, మరణించిన విద్యార్థుల కుటుంబాలను ఆదుకోవాలని Ys Jagan డిమాండ్ చేశారు. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. విద్యాశాఖ మంత్రి Nara Lokesh తో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. ఈ ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించారు. బాధిత విద్యార్థులకు కుటుంబ సభ్యులు లేదా సంరక్షకులకు 10 లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. విద్యార్థులు మృతి చెందిన ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని మంత్రి Nara Lokesh ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై సహచరుడు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్లతో మాట్లాడినట్లు వెల్లడించారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు అప్రమత్తతతో వ్యవహరించాలని కోరుతున్నామన్నారు.